స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. బాధించు వారి కొరకు ప్రార్థన అనే ఆలోచనను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. స్నేహితులారా, మన అనుదిన జీవితంలో మనకు మనముగా కలుగజేసుకున్న కష్ట నష్టముల కంటే మనకు మనముగా మన తప్పిదముల వలన కలిగేటటువంటి సమస్య భారముల కంటే కొంతమంది వ్యక్తులు మనకు ఆపదలను తలపెడుతూ నష్టం చేస్తూ మనల మీద అవమానములు మోపుతూ ఎన్నో ఇబ్బందులకు, శ్రమలకు, అనానుకూల పరిస్థితులకు, నష్టానికి, కష్టానికి కారణమైనటువంటి వారుగా ఉండవచ్చు. ప్రతి వారి జీవితాన్ని మనం గమనించినప్పుడు ఏదో ఒక విషయంలో ఏదో ఒక వ్యక్తి చేత బాధింపబడుతున్నటువంటి వారుగా, పీడింపబడుతూ ఉన్నటువంటి వ్యక్తులుగా ఉండవచ్చు. ఈరోజు నీ జీవితం సమస్యల పాలైంది, ఈరోజు నీ జీవితము నష్ట కష్టముల పాలైంది, ఈరోజు నీ జీవితంలో ఎన్నో సమస్యలు, భారములు, కన్నీళ్ళు ఉన్నవి అనంటే దానికి ఎవరో ఒక వ్యక్తి నిన్ను బాధ పెట్టిన వాడుగా, భయపెట్టిన వాడుగా, నీ చింతకు కారణమైనటువంటి వాడుగా ఉండవచ్చు. చూడండి, ఈనాటి సమాజము అసూయ, ద్వేషములు, పగలు, ప్రతీకారాలు, ఓర్వలేని తనము, ఎదుటివారి మేలును సహించలేని మనుషులను మనము కలిగి ఉన్నటువంటి తరుణం.
ఇలాంటి తరుణంలో ఎవరైనా మనలను బాధించినటువంటి వేళ సమయం రాని సమయం కొరకు వేచి చూద్దాం, మన వంతు వచ్చినప్పుడు వారిని రెండింతలుగా బాధించాలి, రెండింతలుగా నష్టాన్ని కష్టాన్ని కలుగజేయాలని ప్రతీకారం కొరకు ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులుగా మనలో కొంతమంది ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో ఇలాంటి జీవిత విధానాన్ని అనుసరిస్తున్నటువంటి వేళ లేఖనము మనకు సెలవిస్తున్నటువంటి మాట, మిమ్మును బాధించుకో వారి కొరకు ప్రార్థన చేయండి. ఎవరి వలన ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, భౌతికంగా కానీ, మానసికంగా కానీ బాధపడుతూ ఉన్నావో ఆ వ్యక్తి కొరకు నీవు ప్రార్థించేటటువంటి వాడవుగా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. బాధించి వారి విషయంలో ఎప్పుడూ మనము నెగిటివ్గానే ఉంటామండి. వాళ్ళ కష్టం కలిగితే బాగుండు, నష్టం కలిగితే బాగుండు, వాళ్ళకి ఏదైనా ఆపద జీవితంలో అపాయం కలిగితే బాగుండు అనే మనసు కలిగినటువంటి వారంగా ఉంటాం. అయితే ప్రభుల వారు మనకిచ్చినటువంటి సలహా బోధ ఏమిటంటే, అట్టి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రభువును ఎరిగినటువంటి వారు కనుక, ఆయన ప్రేమను రుచి చూచినటువంటి వారు కనుక, ప్రభువులో ఏ మంచి గుణలక్షణాలు ఉండినవో, ప్రభువులో ఈ సమాజానికి మానవ సంబంధాలకి ఉపయోగకరమైనటువంటి అంశాలు ఆలోచనలు ఉండినవో, ఆయన బిడ్డలుగా ఉండినటువంటి మన జీవితంలో కూడా అటువంటి అంశాలు ఆలోచనలు ఉండాలని ప్రభువు ఆశపడుతున్నటువంటి వాడుగా ఉండినాడు. ప్రభువు యొక్క ఆలోచనలను, జీవితాన్ని మనం గమనించినప్పుడు సిలువలో ఆయనను బాధించినటువంటి వారందరి కొరకు వారు క్షమాపణ పొందాలని, సత్యాన్ని గ్రహించాలని, వాళ్ళకు ఏ అపాయము, శాపము, తీర్పు వారి జీవితాలలో కలగకూడదు అని వారి మేలు కొరకు, వారి ఉన్నతి కొరకు ప్రార్థించినటువంటి వాడుగా, వారి తప్పులను క్షమించినటువంటి వాడుగా ఉండినాడు. ఈ దినాన బాధించు వారి కొరకు మనము ప్రార్థించినట్లయితే ప్రభువు గుణలక్షణములను మనము కలిగినటువంటి వారంగా ఉండినట్లు. అదే రీతిగా ఎదుటి వారిని బాధించే వారిని మనం బాధించాలనుకున్నప్పుడు బాధించే వారికి మనము రెండింతల బాధ కలగజేయాలనుకున్నప్పుడు కొన్నిసార్లు మనం వాళ్ళకు బాధ పెట్టాలని, వాళ్ళకి ఇబ్బంది కలగజేయాలని తప్పుడు మార్గంలో వెళ్తామండి, అబద్ధం ఆడతామండి, ఉన్నవి లేనట్లుగా లేనివి ఉన్నట్లుగా అసత్య ప్రచారాలు చేస్తామండి. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు వారిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో అవినీతి, అన్యాయము, పాపము జరిగించేటటువంటి వారంగా ఉంటాం. కనుక వారిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో ఈ పతనమైనటువంటి పాపంతో కూడినటువంటి మార్గాన్ని మనం ఎన్నిక చేసే అవకాశం ఉండింది. కనుక బాధించేటటువంటి వారిని బాధించకుండా వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రతీకారం అనేది మీ విశ్వాస జీవితంలో ఉండకూడదు అని ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి స్నేహితులారా, ఇది ఊరికే ఇవ్వబడిన సలహా కాదండి, మనం ప్రాక్టీస్ చేయాలని, మన జీవితంలో ఈ స్వభావాన్ని మనం కలిగినటువంటి వారంగా ఉండాలని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక స్నేహితులారా, వీరు నన్ను బాధించినారు, వారు నన్ను బాధించినారు, వాళ్ళ విషయం ఏంటో వీళ్ళ విషయం ఏంటో తేలుస్తాననే ప్రగల్భాలకి వెళ్ళి పగ ద్వేషములతో జీవించకుండా క్రీస్తు మాదిరిగా చూపిన ప్రేమ మార్గాన్ని ఎరిగి ఈ లోకంలో జీవించేటటువంటి వారంగా ఉండాలి అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవాన్ని పరిశుద్ధ నామమునకు వందనాలయ. నేటి సమాజంలో ఎదుటివారి వలన బాధింపబడుతూ ఉన్నవారు ఎంతోమంది ఉన్నారయ్యా. శాంతి దూరం కావడానికి, సమాధానం దూరం కావడానికి, నష్టం జరగడానికి, గాయాల పాలు కావడానికి, అవమానాల పాలు కావడానికి ఎదుటి వాళ్ళు ఎన్నో ఇబ్బందులకు, నష్టములకు గురి చేస్తూ ఉన్న ఎదుటివారి బాధల వలన కన్నీరు పెడుతున్న వారు ఉన్నారు, నష్టపోయినటువంటి వారు ఉన్నారు, బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు. ఇలాంటి తరుణంలో యేసయ్య వ్యక్తిగా మానవ స్వభావం కలిగినటువంటి వారిగా మమ్మల్ని బాధించేటటువంటి వారిని మేము కూడా ఖచ్చితంగా బాధిస్తాము. మాకు నష్టాన్ని కలుగజేసినటువంటి వారికి మేము కూడా నష్టాన్ని కలుగజేస్తాం అనే మనస్తత్వం ఉండిన బిడ్డలందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. యేసయ్య క్షమించినాడు, ప్రేమించినాడు, వారి బాగోగుల కొరకు ప్రార్థించినాడు. మేము ఆయన పిల్లలం కనుక మేము అటువంటి లక్షణం కలిగి ఉండాలి అనే మనసు వారి లోపల అనుగ్రహించండి అయ్యా. ఈర్ష, అసూయ, పగ, ప్రతీకారము, ఓర్వలేనితనము లేని సమాజమును మీ నామమున అనుగ్రహించుమని, అట్టి సమాజంలో మేమును పాలిభాగస్తులముగా ఉండడానికి మీ కృప చూపుమని వేడుకొనుచున్నాం అయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకొనుమని, వారి అక్కర్లన్నిటినీ తీర్చుమని, వారి ప్రయాణాలు, ఆరాధనలు, వారి ప్రయత్నములను సఫలపరచుమని, జన్మదినము, వివాహ వార్షికోత్సవము జరిగించుకొనుచున్న బిడ్డలతో మీ కృపను విస్తరింపజేయుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.